ఓం గంగణవతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురవే నమ, శ్రీమాత్రే నమో నమ. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో నమో నమ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున మనమంతా కూడా చెప్పుకునే కంటెంట్ ఏంటంటే, ప్రధానంగా గోచారరీత్యా చంద్రమంగళ యోగం అంతా కూడా విశ్వసన సంవత్సరం జూలై మాసంలో అంతా కూడా ఇరవై ఎనిమిదో తారీఖు రోజున సంభవిస్తుంది. గోచారరీత్యా చంద్రమంగళ యోగం కన్యారాశిలో సంభవిస్తుంది. కావున ప్రధానంగా కన్యారాశిలో ఈ యొక్క చంద్రమంగళ యోగం అంతా కూడా ప్రధానంగా అంగారకుడు అంతా కూడా రాహుకేతు దోషాల నుంచి బయటపడిన అంగారకుడు ప్రధానంగా చంద్రుడితో పాటు కలిసి ఉండి సమసప్తక వీక్షణ ఈ యొక్క శనీశ్వరుడి మీద పడడం, మీనరాశిలో ఉన్న శనీశ్వరుడు ఈ యొక్క అంగారకుడిని చూడడం సప్తమ వీక్షణతోటి, మరియు ఈ యొక్క అంగారకుడు అంతా కూడా శనీశ్వరుడిని వీక్షణ చూడడం అనేది ఎటువంటి ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి. గోచారరీత్యా గ్రహాల యొక్క దృష్టి కలయిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. వాళ్ళ భావ ఫలితాలంతా కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా చెప్పడం జరుగుతుంది. పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కాలసర్ప దోషంలో ఉండడం, ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి వీగిపోవడం అనేది ఆ చాలా శుభమైన పరిమాణంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు ఎక్కడైతే గనక సింహరాశిలో కేతుతో పాటు కలిసి ఉండడం, కేతు మరియు అంగారకుడు చంద్రుడు కలిసి ఉన్న స్థానం నుంచి అంగారకుడు అంతా కూడా నలభై ఐదు రోజుల తర్వాత ప్రధానంగా జూలై ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత ప్రధానంగా చూసుకుంటే చంద్రమంగళ యోగంలో కన్యారాశిలో ప్రవేశం చేయడం అంతా కూడా మంచి శుభమైన పరిణామంగా చెప్పడం జరుగుతుంది. మరియు మిశ్రమైన ఫలితాలు కూడా కొన్ని రాశుల వాళ్ళకు వస్తుంటాయి. ఆ శుభ అశుభ ఫలితాలంతా కూడా యోగం నుంచి ఎటువంటి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి ఫలితాలంతా కూడా చంద్రమంగళ యోగం వల్ల ఎటువంటి మంచి ఫలితాలు వస్తాయి. ఈ యొక్క శనీశ్వరుడి యొక్క వీక్షణ వల్ల ఎటువంటి దోషం అంతా కూడా నివారణ చేసుకోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి. ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవను ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది మీకంతా కూడా. గోచారరీత్యా ఇక్కడ బృహస్పతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే సూర్యుడు మరియు బృహస్పతి అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ఈ యొక్క గురు పౌర్ణమి రోజున ఎవరైతే గురు పౌర్ణమి రోజున విశేషంగా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా దత్తాత్రేయాయ స్మరణ మాత్రే సంతుష్టాయ నమః ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం, గురు చరిత్ర పారాయణం, ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పారాయణం అంతా కూడా ఆచరించుకోవడం అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. వ్యాస పౌర్ణమి రోజునంతా కూడా విశేషంగా వ్యాస భగవానుడి యొక్క చరిత్రనంతా కూడా వినడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. కావున ఈ యొక్క ప్రధానంగా పరాశర మహర్షి యొక్క చరిత్ర కానీ, మత్స్యకంతి యొక్క చరిత్ర, ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క ద్వాపర యుగంలో జరిగిన ఘట్టం అంతా కూడా ఎటువంటి ఇతిహాసం అంతా కూడా జరిగింది. ప్రధానంగా ఆ కురువంశం అంతా కూడా ఏ రకంగా ఆవిర్భావం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ శంతను మహారాజు చరిత్ర కానీ, ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క గ్రహ దోషాలంతా కూడా ఈ రకంగా ఉన్నాయి. ఈ గ్రహదోషం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి? భీష్మ భీష్మ పితామహ యొక్క చరిత్ర అంతా కూడా ఉంటుంది. భీష్ముడి యొక్క చరిత్ర ప్రధానంగా భీష్మ పితామహుడు అని చెప్పేసి అంటారు. ప్రధానంగా భీష్ముడి యొక్క జననం ఏ రకంగా జరిగింది, ఈ యొక్క అష్టవసుల యొక్క జననాలు ఏ రకంగా జరిగాయి, అష్టవసుల యొక్క ఇతిహాసం ఏంటి, అష్టవసుల యొక్క శాప ఇతిహాసం ఏంటి, ప్రధానంగా ఈ యొక్క వశిష్ఠ మహాముని ఈ అష్టవసులకి ఇచ్చిన శాప ఇతిహాసం ఏంటి, ఈ ఘట్టానంతా కూడా అందరూ ఒక పారాయణంలాగా చెప్పుకోవడం లాగా ప్రధానంగా చూసుకుంటే పూర్వం జరిగిన కథనంతా కూడా పారాయణం చేసుకోవడం, ఆ ఇతిహాసాన్ని అంతా కూడా ప్రవచనంలాగా వినడం అంతా కూడా అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది. ఈ యొక్క మత్స్యగంధికంతా జననం జరిగింది. ప్రధానంగా మత్స్యగంధికంతా కూడా పుట్టాడు కావున ఆ మత్స్యగంధి యొక్క ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఆ ఒక చరణం అంతా కూడా కాశీ మహారాజు యొక్క చరిత్ర అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క ఈ మహారాజు యొక్క చరిత్ర అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా ఈ యొక్క వే వేదవ్యాస మహాముని యొక్క చరిత్ర అంతా కూడా వినడం ద్వారా, వ్యాస భగవానుడి యొక్క చరిత్ర వినడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది, మోక్ష జ్ఞానం లభిస్తుంది. కావున వ్యాస పౌర్ణమి రోజున వేదవ్యాస మహాముని గురు చరిత్ర పారాయణం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శంకరాచార్య చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం, గురు సంబంధిత చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం, మేధా దక్షిణామూర్తి చరిత్రనంతా కూడా ప్రధానంగా మేధా దక్షిణామూర్తి అవతార ఇతిహాసం అంతా కూడా చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తుంది. ప్రధానంగా మేధా దక్షిణామూర్తి స్వామివారి దేవాలయంలో కానీ, ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో కానీ మీరంతా కూడా శనగల మాలలు సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. గురు కటాక్షం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఈ చంద్రమంగళ యోగంలో ప్రధానంగా శనీశ్వర దోష నివారణార్థం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసంలో ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా తెలుసుకుందాం. వృషభ రాశి జాతకులు జూలై మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే చంద్రమంగళ యోగం అంతా కూడా సంభవిస్తుంది. ఈ గ్రహదోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో చూసుకుందాం. ప్రధాన పరిష్కారాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు, సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయంలో అభిషేకం చేయించడం, సుగంధ ద్రవ్యాలతో విశేషంగా నారికేల జలంతో కానీ, ప్రధానంగా కొబ్బరి బోండాలతో కానీ ప్రధానంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం జరుగుతుంది. గంధోతకంతో, పసుపుతోటి, మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. నవగ్రహ దేవాలయాలు నవగ్రహాలకి అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, ప్రధానంగా వృషభ రాశి జాతకులంతా కూడా ఇక్కడ శుక్రుడికి, శనీశ్వరుడికి, రాహుకి మరియు అంగారకుడంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటాయి. ఈ యొక్క చంద్రమంగళ యోగం అంతా కూడా పరస్పర వీక్షణ, శనీశ్వరుడు యొక్క వీక్షణ, ఈ యొక్క అంగారకుడి మీద అంగారకుడి వీక్షణ అంతా కూడా శనీశ్వరుడి మీద జరుగుతూ ఉంది.
ఇక్కడ మిశ్రమైన ఫలితాలు ఈ మాసంలో చెప్పడం జరుగుతుంది. ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత అఖండ పుణ్యప్రాప్తి కోసం మీరంతా కూడా అమ్మవారి ఆరాధన చేయడం, ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం రాజయోగం సిద్ధిస్తుంది. కాలభైరవ స్వామి దేవాలయంలో విశేషంగా ఈ పసుపుతో అభిషేకం చేయించడం, గంధంతో అభిషేకం చేయించడం ప్రధానంగా అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా భస్మాభిషేకాన్ని ఆచరించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. అపముచ్చు దోష నివారణ జరుగుతుంది. కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని అంతా కూడా వెలిగించి అక్కడ కాలభైరవ అష్టకాన్ని చదువుకోవడం కానీ కవచాన్ని ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా మహాలక్ష్మి కవచాన్ని ఎవరైతే వింటూ ఉంటారో మహాలక్ష్మి కవచాన్ని అంతా కూడా వినడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. కావున అందరికీ కూడా పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా ఎవరైతే గనక మహాలక్ష్మి సహస్రనామాన్ని ప్రతినిత్యం కూడా వింటూ ఉండండి. కుంకుమార్చన లాగా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాలతో కుంకుమార్చన మీ ఇంట్లో అంతా కూడా దేవాలయ ప్రాంగంలో కానీ ఆచరించండి. తద్వారా ఆకస్మిక ధనలాభ ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సకల కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. విపరీత రాజయోగంతో ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. తద్వారా మీకంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంది. ఉద్యోగంలో మార్పులు కలగడానికి నూతన ఉద్యోగాల ప్రయత్నం చేసుకోవచ్చు. ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి దేవాలయంలో రాహుకాల దీపాలు వెలిగించడానికి ప్రయత్నం చేయండి. సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవలో భాగంగా ఉలవలు నానబెట్టిన ఉలవలు అంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల, శనగలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. గురు పౌర్ణమి రోజున విశేషంగా మీరంతా కూడా దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో దత్తాత్రేయ హోమాది కార్యక్రమంలో పాల్గొనండి. అన్నదానంలో పాల్గొనండి. రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.